రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు, ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తూ ఉంటుంది. డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదో తేదీన మనకేం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే. కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తిదేవరాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన సిఇఓ అయినటువంటి కీర్తనాదేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్దాం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఇంకా గురుబలం సరిపోలేదని బాధపడతా వచ్చారండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇది కంటిన్యూ అయిపోతుంది మే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే పద్నాలుగు వరకు. ఆ తర్వాత మీరు పులులు అయిపోతారు. ధనస్థానంలోకి గురుగ్రహం రావడం వల్ల మీకు ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఖర్చుల విషయం దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఉంటారు. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, విదేశాలకు వెళతారు. ఆల్రెడీ విదేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా మీకు రాణింపు వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, మరి ఖర్చులు పెరుగుతాయి. మీకు మీ నాన్నగారి ఆరోగ్యరీత్యా బాగుండలేదేమో అనేటటువంటి అపోహలో మీరు ఉంటారు. ఆయనకేం కాదు, చెక్కు చెదరదు. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకున్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల మీరు వృత్తిలో స్టాండర్డ్ అయిపోతారు. మధ్యలో కొంచెం ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. మీకు వేరే కంపెనీ నుంచి ఆఫర్లు వస్తాయి. మరి అక్కడికి వెళ్ళాలా లేకపోతే ఎక్కడే ఉండిపోవాలనేటటువంటి బాధనతో మీరు ఉంటూ ఉంటారు. అయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉంటుందంటే మీకు కాస్త డైలమాలో పడిపోతారు. ఏమిటి, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా ఆడపడుచులు అత్తగారు ఇళ్ళకి వచ్చేస్తున్నారు, మరి వస్తే వచ్చారు, తింటే తిన్నారు, వెళ్తున్నారు, కానీ మమ్మల్ని పిలవట్లేదు, నన్ను పిలవట్లేదు. నాలుగు సార్లు మేము మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను ఒకసారన్నా పిలవాలి కదా, మరి మమ్మల్ని పిలవట్లేదు అనేటటువంటి వేదన మిమ్మల్ని మనసులో పీకుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకండి. అలాగే వివాహాల కోసం తెగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా మీరు ఎంతో అద్భుతంగా స్థలాలు కొంటారు. చాలా భర్త ఎక్కడ తన డబ్బుల్ని మరి భార్య తల్లికి, తల్లిదండ్రులకి, భార్య అన్నదమ్ములకి ఇచ్చేస్తాడేమో అని చెప్పేసి, భర్త ఎక్కడ ఇచ్చేస్తాడో అని చెప్పేసి భార్యలు, మిథున రాశి భార్యలు తమ భర్తల చేత స్థలాలు కొనిపించేస్తారు, ఇళ్ళు కొనిపించేస్తారు. ఇది మంచి పరిణామమే. కానీ అత్తగారిని ఆడపడుచుల్ని మరి చూడాల్సిన, మామగారిని చూడాల్సిన బాధ్యత కూడా మీకు ఉంది కదమ్మా. కాబట్టి మిథున రాశి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ధన ఆదాయమే బాగా ఉంది. ఆరోగ్య విషయంలో స్పాండలైటిస్, మైగ్రేన్ లాంటి ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఇవి కామన్ ఈ కాలంలో. కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువైపోయింది, బోన్లో దృఢత్వం తగ్గిపోయింది, వయసుతో సంబంధం లేకుండా. కాబట్టి ఈ యొక్క సినీ కళాకారులు అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి మంచి పోస్టింగ్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే గొప్ప సినీ సంగీత సాహిత్య కళాకారులందరికీ కూడా సన్మానాలు జరుగుతాయి. కాబట్టి మనం ఈ రాశి వారంతా కూడా ఏమేం పరిహారాలు చేసుకుందాలో మనం మనం చెప్పుకుందాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి. అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి. అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా. మరి ఆ వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దక్షిణముఖంగా రాగి చెంబును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెంబు నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి, లేదా పదకొండు సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు. మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి. శుభమస్తు.